హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మన వీడియోలోకి వెళ్ళిపోదాం. పెళ్లికి ఆటంకాలు వస్తున్నాయా? శివరాత్రి రోజున ఈ నైవేద్యాలు సమర్పించండి. శివరాత్రులను ప్రసన్న చేసుకోవడానికి మహాశివరాత్రి రోజున ఉపవాసం ఉండి పూజలు చేస్తారు. ఈ సంవత్సరం మహాశివరాత్రి మార్చి ఎనిమిదవ తారీఖున శుక్రవారం నాడు వస్తుంది. హిందూ మతంలో పండగల సమయంలో దేవుళ్లకు ఇష్టమైన కొన్ని ప్రసాదాలు, నైవేద్యాలు ఉన్నాయి. వీటిని శివునికి సమర్పించడం వల్ల ద్వారా మహాదేవుడి అనుగ్రహం లభిస్తుంది. మహాశివరాత్రి రోజున కొన్ని ప్రసాదాలు, నైవేద్యాలు ఉన్నాయి. వీటిని శివునికి సమర్పించడం ద్వారా మహాదేవుడి అనుగ్రహం లభిస్తుంది. మహాశివరాత్రి రోజున శివయ్యకు ఏ ఆహారాలను సమర్పించడం ద్వారా సంతోషిస్తాడో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మహాశివరాత్రి పండుగ శివభక్తులకు చాలా ప్రత్యేకమైనది. ఈ సంవత్సరం మహాశివరాత్రి మార్చి ఎనిమిదవ తారీఖున శుక్రవారం నాడు వస్తుంది. మహాశివరాత్రి పవిత్ర పండుగ ప్రతి సంవత్సరం మాఘమాసం కృష్ణపక్ష చతుర్దశి రోజున వస్తుంది. శివపార్వతుల వివాహం ఈ రాత్రినే జరిగిందని, లింగోద్భవం జరిగిందని నమ్ముతారు. ఈ రోజున శివపార్వతులను ప్రసన్నం చేసుకోవడానికి ఉపవాసం ఉండి పూజలు చేస్తారు. ఈ రోజున చేసే పూజలో బిల్వపత్రం, ఉమ్మెత్త పువ్వులు, తెల్ల చందనం, తెల్లని పువ్వులు, గంగాజలం మొదలైన వాటితో పూజిస్తారు. శివపురాణం ప్రకారం శివుడికి కీరు, హల్వా, పెరుగు, పాలు, తెల్లని బర్ఫీ, పంచామృతం, తేనె, లస్సీ వంటి వాటిని నైవేద్యంగా సమర్పించండి. కనుక మహాశివరాత్రి రోజున శివునికి ఈ నైవేద్యాలన్నింటినీ సమర్పించవచ్చు. ఈ నైవేద్యాలను సమర్పించడం ద్వారా మీ వివాహంలో అడ్డంకులు తొలగిపోయి వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయని విశ్వాసం. కీరు మహాశివరాత్రి రోజున శివుడికి ఖీర్ నైవేద్యంగా పెట్టడం వల్ల కుటుంబాన్ని కష్టాల నుండి కాపాడుతుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ పెరుగుతుంది. అదే సమయంలో ఆ రోజున శివుని ఆరాధనలో ఖీర్ని చేర్చడం ద్వారా కుటుంబంలో శాంతి నెలకొంటుంది. గృహ సమస్యలు కూడా తీరుతాయి. పంచామృతం పంచామృతం మహాశివరాత్రి రోజున శివునికి పంచామృతం, పాలు, పెరుగుని సమర్పించవచ్చు. ఇలా చేయడం వల్ల జాతకంలో చంద్రుడు బలపడతాడు. వ్యక్తి మానసిక వికాసం పొందుతాడు. తేనె మహాశివరాత్రి రోజున శివునికి తేనె నైవేద్యంగా పెట్టడం వల్ల గ్రహాలు శాంతిస్తాయి. గ్రహాల బలహీన స్థానంలో ఉంటే గ్రహాల అనుగ్రహం కోసం తేనె సమర్పిస్తే శుభ ఫలితాలు లభిస్తాయి. అంతేకాదు, ఇంటిలో ఆర్థిక స్థితి బలపడుతుంది, డబ్బు సంపాదన పెరుగుతుంది. లస్సీ లస్సీని శివయ్యకు సమర్పించడం వల్ల అనుగ్రహం లభిస్తుంది. పూజ పూర్తయిన తర్వాత మీరు ప్రసాదాన్ని తీసుకుని ఇతరులకు పంచండి. హల్వా. మహాశివరాత్రి శుభ సందర్భంగా శివుడికి హల్వా సమర్పించండి. శివునికి హల్వాను సమర్పించడం ద్వారా చాలా సంతోషిస్తాడు. తను భక్తుల కోరికలన్నింటినీ త్వరగా నెరవేరుస్తాడు. ఫ్రెండ్స్, విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.